M NEWS కి స్వాగతం. ఆంధ్ర రాష్ట్రంలో నిరుపేదలకు అర్హులైన అందరికీ కులమత పార్టీలకు అతీతంగా సంక్షేమ పథకాలు అందించిన ఘనత తమ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిదేనని కేశవరం గ్రామంలో జరిగిన AP CM జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజు వేడుకల్లో పాల్గొన్న YSRCP రాష్ట్ర కార్యదర్శి దూలం వెంకన్నబాబు అన్నారు. MANDAPETA మండలం కేశవరం గ్రామ వైసీపీ పార్టీ కార్యాలయం వద్ద YSRCP రాష్ట్ర కార్యదర్శి దూలం వెంకన్నబాబు, ఉమ్మడి తూర్పు గోదావరి జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ దూలం పద్మ ఆధ్వర్యంలో గ్రామ నాయకులు కార్యకర్తల సమక్షంలో AP CM జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజు వేడుకలను ఘనంగా నిర్వహించారు. అనంతరం నాయకులు కార్యకర్తలు మిఠాయిలు పంచుకున్నారు. ఈ సందర్భంగా దూలం వెంకన్నబాబు మాట్లాడుతూ తమ అభిమాన నేత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజు వేడుకలను తాము జరుపుకోవటం చాలా సంతోషంగా ఉందన్నారు. రేపు మధ్యాహ్నం 4 గంటలకు ఎమ్మెల్సీ తోట త్రిమూర్తుల ఆధ్వర్యంలో MANDAPETA లో జరగనున్న బీసీ సామాజిక సాధికార బస్సు యాత్రలో పాల్గొనాలని నాయకులకు కార్యకర్తలకు విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో మండల RBK chairman Annamdevula Chandrarao, MPTC Annamdevula Krishna, society chairman Mukkapati Srinu, నాయకులు పెదపాటి శివ, మన్నె భూషణం, పెదపాటి కనకం, మల్లంపల్లి కిషోర్, సలాది శివ, పెరుగు రాజశేఖర్, రాయపాటి సత్యనారాయణ, పెదపాటి సాయిబాబు, నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు.
ముఖ్యమంత్రి వర్యులు మన ప్రియతమ నాయకులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి జన్మదినాన్ని పురస్కరించుకుని ఈరోజు కేశవరం గ్రామంలో వైసీపీ కార్యాలయం వద్ద ఇంత ఘనంగా జన్మదిన వేడుక జరిపించినటువంటి వైసీపీ కార్యకర్తలకు, ప్రజలకు అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, జగన్మోహన్ రెడ్డి గారికి మనందరి తరపున పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ, భవిష్యత్తులో ఆయనకి భగవంతుడు మంచి ఆరోగ్యాన్ని ఇచ్చి ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని సంక్షేమ రాష్ట్రంగా, అభివృద్ధి రాష్ట్రంగా తీర్చిదిద్దాలని చెప్పేసి కోరుకుంటూ, ఆంధ్రప్రదేశ్ను ముందుకు నడిపించాలని చెప్పి కోరుకుంటూ, అదేవిధంగా మన ప్రీతమ నాయకులు తోట త్రిమూర్తులు గారి నాయకత్వంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారికి మన MANDAPETA నియోజకవర్గాన్ని గెలిపించి ఒక కానుకగా ఇవ్వాలని చెప్పేసి ఈ మీటింగ్ పరంగా ప్రజల్ని కోరుతూ, కార్యకర్తలను కోరుతూ, మరీ ముఖ్యంగా రేపు MANDAPETA లో గౌరవ ఎమ్మెల్సీ శాసన మండలి సభ్యులు తోట త్రిమూర్తులు గారు నిర్వహించ తలపెట్టినటువంటి సాధికారిక బస్సు యాత్ర రేపు మధ్యాహ్నం 3 గంటలకు MANDAPETA లో పెద్ద కాలువ వంతెన నుంచి కలపు సెంటర్ వరకు భారీ ఎత్తున ఊరేగింపుగా వెళ్లి అక్కడ కలపు సెంటర్లో పెద్ద బహిరంగ సభ MANDAPETA చరిత్రలో కని విని ఎరుగని విధంగా బహిరంగ సభ జరపడుతుంది. కాబట్టి మన గ్రామం నుంచి నియోజకవర్గ ప్రజలందరూ కూడా అందరూ తరలి వెళ్ళి మన జగన్మోహన్ రెడ్డి గారు బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనారిటీల పట్ల ఏ విధంగా ఎంత వాళ్ళ సాధికారికత సాధించే దిశగా ప్రయత్నాలు చేస్తూ, మరి ఈ విషయాలన్నీ ప్రజలకు తెలియజేస్తూ భవిష్యత్తులో అందరూ సమానంగా అన్ని రకాల ఫలాలు అందుకోవాలనే ఉద్దేశంలోనే ఇటువంటి సభలు పెట్టి అందరూనేమో చెబితే చేసి చూపించే మట్టి మన జగన్మోహన్ రెడ్డి అయితే, మన MANDAPETA నియోజకవర్గంలో శాసన మండలి సభ్యులు తోట త్రిమూర్తులు గారు కూడా ఏదైనా సరే చెప్పారంటే చేస్తానంటే విధంగా జగన్మోహన్ రెడ్డి తోట త్రిమూర్తులు గారి నాయకత్వాన్ని బలపరిచి MANDAPETA నియోజకవర్గాన్ని అత్యధిక మెజార్టీతో గెలిపించి జగన్మోహన్ రెడ్డి గారికి కానుకగా ఇచ్చి రేపు జరగబోయే బస్సు యాత్రను కూడా MANDAPETA లో దిగ్విజయంగా పూర్తి చేస్తారని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై జగన్, జై జగన్, జై జగన్, జై తోట, జై తోట, జై తోట.
మరిన్ని తాజా వార్త విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.